సత్యసాయి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సత్యసాయి మందిరంలో ప్రస్తుతం మనం. ఎందుకంటే సత్యసాయి అంటే తెలియని వారు ఉండరు. ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి సత్యసాయి ట్రస్ట్ సభ్యులు కూడా ప్రస్తుతం మనం ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీరు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ప్రతిరోజు హారతులు నిర్వహిస్తున్నారు, నగర సంకీర్తనకి నిర్వహిస్తున్నారు కాబట్టి శత జయంతి ఉత్సవం సందర్భంగా ఏం చెప్తారు సార్?
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ అవతారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జయంతి వేడుకలను పురస్కరించుకొని ఐదు రోజుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అవే కాకుండా సంవత్సరం పొడవుతా three sixty five days round the clock service activity చేస్తున్నాం, స్పిరిచువల్ యాక్టివిటీస్ చేస్తున్నాం, ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ చేస్తున్నాం. ఈరోజు ప్రత్యేకంగా భగవాన్ బాబా వారి వంద సంవత్సరాల పుట్టు పండుగను పురస్కరించుకొని మార్నింగ్ ఐదు గంటలకు సుమారు నూట యాభై మందితోని మహానగర సంకీర్తన చేసినాం. ఐదు గంటలకు ఓంకారము, సుప్రభాతము, వేదపఠనము, మహానగర సంకీర్తన. ఏడు గంటలకు పాదుకాభిషేకము, పూజతో మార్నింగ్ పూజా కార్యక్రమం ముగిసింది. ఇప్పుడు కింద మన సెల్లార్లో భగవాన్ బాబావారి శత జయంతిని పురస్కరించుకుని బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేసుకున్నాం. యూత్ అంతా కూడా మా యూత్ కోఆర్డినేటర్ మోహన్, మా సేవాదళ కోఆర్డినేటర్ బాలరాజు, వీళ్ళందరూ కూడా యూత్ను గ్యాదర్ చేసి ఈరోజు సండే అయినప్పటికీ, గవర్నమెంట్ సెలవు ఉన్నప్పటికీ మనం బ్లడ్ డొనేషన్ క్యాంపును చేస్తున్నాం. ఎందుకంటే భగవాన్ బాబా వారు చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ప్రపంచమంతటా సుమారు నూట ఎనభై ఐదు దేశాలలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఆర్గనైజేషన్ ఉండడం, డిఫరెంట్ సర్వీసెస్ జరగడం, ప్రశాంత నిలయంలో సుమారు పదిహేను లక్షల మంది ఆల్రెడీ భారత ప్రధాని, భారత రాష్ట్రపతి, పద్దెనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు అందరూ అక్కడ వెళ్ళడం ద్వారా చాలా ప్రొపగండ కావడం జరిగింది. దాంతో నాలుగు రోజుల కార్యక్రమంలో కూడా దిగ్విజయంగా కార్యక్రమాన్ని మందిరం అంతా హౌస్ఫుల్గా, చైర్స్ అంతా కూడా, ప్రాంగణం అంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా రావడం జరిగింది. ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో ప్రధానంగా ఒకటి, స్థానిక హాస్పిటల్లో పేషెంట్కు బన్ను, అటెండెంట్కు పులిహోర ప్యాకెట్, స్వామి ఫోటో, విభూతి, లడ్డు ఇవ్వడం జరుగుతుంది. స్థానిక డిస్టిక్ జైల్లో కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఆడ ఒక ఫైవ్ మినిట్స్ సత్సంగం చేసి స్వామి యొక్క శత జయంతి వేడుకలను అక్కడ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారికి కూడా ఆ జైలు సూపరింటెండెంట్ గారి పర్మిషన్ మేరకు మేము ఇక్కడ అక్కడ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. వాళ్ళు అనుకోకుండా అనివార్య కారణాల వల్ల వాళ్ళు జైలుకి వచ్చి వాళ్ళు ట్రయల్గా అండర్ ట్రయల్స్గా ఉన్న వారికి కూడా ఆనందపరచాలనేది అందరి ఆనందమైన ఆనందమని భగవాన్ బాబా వారి ఆదేశంతో మేము అక్కడ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అంటే ట్రయల్స్ కూడా ఇలా స్వీట్ తినిపించి ఒక పండుగను క్రియేట్ చేసే ఆలోచనలో ఉన్నాం. అదేవిధంగా మన భారతనగర్లో ఉన్నటువంటి ఒక ఓల్డేజ్ హోమ్లో వాళ్ళంతా వాళ్ళ పేరే వాళ్ళ పిల్లలంతా బయట ఎక్కడో ఉండి వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో వేస్తే నిరాదరణకు గురై ఉన్నవారికి కూడా ఒక పండుగని మనము ఇలా కార్తీక మాసము ఉంది, ఈ సందర్భంలో భగవాన్ బాబా వారి జయంతి అనే విషయాన్ని తెలపాలనే ఉద్దేశంతో అక్కడ కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. అదే కాకుండా స్థానికంగా ఉన్నటువంటి హాస్టల్స్లో కూడా భగవాన్ బా ఇలా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు ఇది గవర్నమెంట్ ఫెస్ట్గా ప్రకటించింది. ఇది గవర్నమెంట్ నిర్వహించాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వము గుర్తించింది. నిన్న రవీంద్ర భారతిలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మన ఆర్గనైజేషన్ అంతటా కూడా ఇలా సిపి పర్మిషన్ తీసుకున్నాం మనము. మన నిన్న కార్యక్రమానికి జడ్జి గారు కూడా రావడం జరిగింది. ఇట్లా డిఫరెంట్ ఈరోజు మాన్యులు శ్రీ చంద్రశేఖరరావు గారు మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గారు కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా మాకు ఈరోజు సాయంత్రం రావడానికి ఇష్టాన్ని వెలిబుచ్చడం జరిగింది. మేము చేస్తున్న డిఫరెంట్ యాక్టివిటీస్ సార్ అడగడం, మేము విపులంగా చెప్పడం, మార్నింగ్ మన హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో స్వల్పాహార సేవ అంటే ఇన్పేషెంట్కి వచ్చినటువంటి వారికి అటెండెంట్ అకస్మాత్తుగా వస్తారు కనుక వాళ్ళకి ఫుడ్ ఉండదని ఆలోచనలో ఈరోజు సండే కనుక పొంగల్ ఏర్పాటు చేసినాం. ప్రతిరోజు ఉప్మా ఏర్పాటు చేసి బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాం. అదే కాకుండా మేలో అయితే అంబలి సేవ ఏర్పాటు చేస్తున్నాం. ఒక లెవెన్ మెంబర్స్కు రెగ్యులర్గా కుక్కుడు ఫుడ్ ఇస్తున్నాం. అంటే ఒక క్యారేజీలో నాలుగు బాక్సులు, రెండిట్ల రైసు, ఒక దానిలో కర్రీ, ఒక దానిలో రసం తీసుకొని ఎండాకాలం అయితే రసం క్యాన్సిల్ చేసి ఆడ మజ్జిగనిచ్చి వాళ్ళకి తీసుకుపోయి డైరెక్ట్గా ఇచ్చి ఇట్లాంటి సర్వీస్ చేస్తూ వస్తున్నాం.
అంటే దేశంలో ధనిక పేద వర్గాల భేదాభిప్రాయాలు లేకుండా కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మీకెలా అనిపిస్తుంది ఆ విషయంలో?
భగవాన్ సత్యసాయి సేవా సంస్థలు ఇది ఒక పుట్టపర్తి అనేది ఇంటర్నేషనల్ స్పిరిచువల్ సెంటర్. ఇక్కడ భగవాన్ బాబా వారికి మతము అనేది లేదు. హిందూ, ముస్లిం, క్రైస్త్, జైన్, సిక్, పర్షియన్ అందరికీ కూడా ఆ అరబ్ కంట్రీస్ దేశం ముస్లిమ్స్ కూడా అక్కడికి రావడం, ఆ రుద్రం చదవడం, అట్లా భగవాన్ అట్రాక్ట్ కావడానికి ప్రధానంగా ఇక్కడ మత విశ్వాసం, మతం పట్ల ద్వేషభావం అనేది లేదు. అన్ని మతాలు సమానమే కనుక మనం చేస్తున్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైట్ ఫీల్డ్లో కానీ ప్రశాంత నిలయంలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏ వర్గం, ఏ జాతి, కుల, వర్గ ఏ భేదం లేకుండా అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ట్రీట్మెంట్ చేస్తున్నాం. స్థానిక సిద్ధార్థ హాస్పిటల్లో మనం కూడా డాక్టర్ సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి పోలియో సోకిన వారికి every month last Sunday free camp చేస్తున్నాం. హిందూ, ముస్లిం, క్రైస్త్, డబ్బున్నోడు, డబ్బు లేనోడు, ఈ ఊరోడు, పక్క రోడు ఎవడైనా పర్వాలేదు, వాడు పేదోడై ఉండాలి, వారికి నడవగలిగేటట్టు చేయాలి, తొంటోడైతే చేయి చక్కగా ఉండేటట్టు చేయాలి, కుంటోడైతే కాళ్ళు నిల్చుంటేట్టు చేయాలి అనే ప్రయత్నం చేస్తూ సుమారు eleven hundred operations free of కాస్ట్లో చేస్తున్నారు స్థానిక సిద్ధార్థ హాస్పిటల్లో. అదేవిధంగా రోహిణి మేడం, సత్యనారాయణ రెడ్డి ఇద్దరు కూడా లీగల్ అడ్వైజర్స్ ఉండి ఆర్గనైజేషన్కి వచ్చేవారైనా పేదవారు ఉండి లీగల్ అడ్వైజర్ అయితే కూడా లీగల్గా అడ్వైజ్ చేస్తున్నాం. బాల వికాస్ సెంటర్ నడిపిస్తున్నాం, ఆడ మెడికల్ సర్వీస్ చేస్తున్నాం మనము. ఇంకా అదే కాకుండా సబ్ జైల్లో ఒక సత్సంగం చేస్తున్నాం. మన ఓల్డేజ్ హోమ్లో ప్రతి మంగళవారం భజన్ అండ్ సత్సంగం ఏర్పాటు చేస్తున్నాం. అంటే భగవాన్ బాబా వారి యొక్క ప్రధానమైన ఉద్దేశం మనం బాగుండాలి, మనతో అందరూ బాగుండాలి, మనము అందరికీ ప్రేమనే పంచాలి. Love all, serve all, help ever, hurt never, ఈ మూల సూత్రంతోనే కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ వెళ్తున్నాం.
అంటే గొప్ప గొప్ప వ్యక్తులు ఇటు సునీల్ గవాస్కర్ కావచ్చు, సుమన్ కావచ్చు, సచిన్ టెండూల్కర్, వీరందరూ కూడా కొండపాక యొక్క సత్యసాయి హాస్పిటల్కి వచ్చిన పరిస్థితి.
సచిన్ టెండూల్కర్
అందరినీ కూడా ఆత్మవిశ్వాసం నింపే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వారు సిద్దిపేటకు వస్తున్నారు కాబట్టి ఏమనిపిస్తుంది, మీరేం చెప్తారు?
మహామహానుభావులు సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళు, సునీల్ గవాస్కర్ లాంటి వాళ్ళు, ఐశ్వర్య రాయ్ లాంటి వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి అంటే వాళ్ళు సత్యసాయి ఆర్గనైజేషన్లో జరుగుతున్నటువంటి వివిధ మెడికల్ సేవల్లో మన సిద్దిపేటకు రావడం, మన దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ సర్వీసుల్లో పాల్గొనడం, ప్రశాంతి నిలయంలో జరుగుతున్న వాటిని, బెంగళూరు వైట్ ఫీల్డ్లో జరుగుతున్న వాటికి వస్తున్నారు అంటే స్వామి యొక్క ప్రేమ అచంచలంగా, విశ్వాసం అచంచలంగా ఉండడం ద్వారా మాత్రమే వారందరూ రాగలుగుతున్నారు. పేదవారికి ఫ్రీగా మనము ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం. దానికి స్వామి చెప్పిన మార్గంలో మేము వెళ్తున్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం.
అంటే ఒక యూత్ కోఆర్డినేటర్గా మీరు కూడా ముందున్నారు కాబట్టి అంటే ఏం చెప్తారు, మీకు ఎట్లా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
చాలా సంతోషంగా ఉంది. సో మేము చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మా యూత్ ద్వారా మేము ప్రతి ఏ పార్టిసిపేట్ చేసినా మా యూత్లో ఇప్పుడు చాలా ఇంతకుముందు తక్కువ ఉండే, రోజు రోజుకి మా యూత్ కూడా చాలా యాక్టివేట్గా అవుతున్నది. దానికి సహకారం మా మందిరం నుంచి కూడా పెద్దలు వాళ్ళందరూ సహకరించడం జరుగుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం రోజు మధ్యాహ్నం పూట మనము గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రసాదం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే సబ్ జైలుకి వెళ్ళి అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే మనసు ప్రశాంతత కోసం ఈరోజు ఆధ్యాత్మిక బాటలో ప్రతి ఒక్కరు కూడా నడుస్తారు కాబట్టి ఆధ్యాత్మిక భావన ఉంటేనే అందరూ మంచిగా ఉండే అవకాశం ఉంది కాబట్టి మీకెలా అనిపిస్తుంది, మీరేం చెప్తారు?
ప్రపంచంలో డబ్బుకు ప్రాధాన్యత లేని సంస్థ ఏదైనా ఉంది అంటే మన సత్యసాయి సేవ organisation. Selfless service. Selfless service అంటే ఏమీ ఆశించకుండా ప్రజలకు సేవ చేయడం, అవసరం ఉంటుంది వాళ్ళకు సేవ చేయడం. సేవ సేవ ప్రేమ అనే రెండు వెపన్స్ని స్వామి మనకు ఇచ్చాడు. వాటిని ఫాలో అవుతే ప్రతి మనిషి కూడా ఆధ్యాత్మికంగా, భౌతికంగా, సామాజికంగా అన్ని రకాలుగా పరిపూర్ణుడవుతాడు, సేవలో నిమగ్నమవుతాడు. మనం మన జన్మనే సేవించడానికని చెప్పారు స్వామి. కాబట్టి లవ్ ఆల్ సర్వ్ ఆల్ అనేది ఈ రెండు వెపన్స్ని ప్రజలందరూ పాటిస్తే ఈ ప్రపంచమే సుభిక్షంగా ఉంటుందని స్వామి చెప్పిన సందేశం.
అంటే మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
దాన్ని.
మీరు కూడా ప్రతిరోజు వస్తున్నారు కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే సార్, స్వామిని నమ్ముకున్న స్వామిని నమ్ముకుని దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది సార్. ప్రతిదీ కూడా స్వామి ఎట్లా ఆయన బోధనలు చేసినటువంటి బోధనలు నేను అందరికీ నేను నేను పాటిస్తున్నాను, అందరికీ కూడా చెప్తున్నాను సార్. ఈ రకంగా మనము బాబా నమ్ముకున్న వాళ్ళందరూ కూడా లవ్వాల్ సర్వాల్ అనే కొటేషన్ మీద స్వామి నిరంతరం కృషి, పేదవాళ్లకు వైద్య పరీక్షలు కానీ మంచినీళ్ళు ఇవ్వడం కానీ ఈ రకంగా ప్రతి రోజు రోజుకి స్వామి ఆదరణ పెరుగుతుంది సార్. అందుకే స్వామిని మనం అందరం నమ్ముతున్నాము. ఇంకా నమ్మించడానికి కూడా మనం సేవా కార్యక్రమం చేపట్టాలని కోరుకుంటున్నాం సార్.
ఇది పరిస్థితి. సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా సేవా మార్గాలతో ముందుకెళ్తూ స్వామివారి ఆలోచనలను స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వామివారి యొక్క దినోత్సవాన్ని ఖచ్చితంగా ముందుండి జరిపించే పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్పి సత్యసాయి సిద్దిపేట భజన మండలికి సంబంధించిన సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ ఎలోర్తో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.